ఇజ్రాయెల్లో నాకు తెలిసిన నుంచి 7-8 మంది వరకు ఫ్రెండ్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా నేను 2-3 రోజుల నుంచి ఏంటి ఎలా ఉంది అప్డేట్ అని చెప్పి మెసేజ్ పెట్టడం కానీ వాళ్ళు రిప్లై ఇవ్వటం కానీ చేస్తున్నారు. తర్వాత నేను ఎప్పుడు వాళ్ళ కళ్ళలో భయం చూడలేదు, ఎప్పుడు వాళ్ళ మాటల్లో కానీ వాళ్ళ మాట తీరులో కానీ ఎప్పుడూ నేను భయం చూడలే. రీసెంట్గా ఒకసారి యుద్ధం స్టార్ట్ అయినప్పుడు కూడా, అదే ఒకసారి అటాక్ జరిగింది కదా, అప్పుడు కూడా నేను ఫోన్ చేస్తే మేము యూట్యూబ్ చూస్తాం కదా, ఇంత భయంకరంగా ఉందన్నారు కదా, ఎలా ఉందంటే వాళ్ళు నవ్వుకునేవారు. అసలు ఏమీ లేదు ఇక్కడ, అసలు చాలా ప్రశాంతంగా ఉన్నాం ఇక్కడ, ఛానల్ యూట్యూబ్ అదే న్యూస్ ఛానల్ అలా చెప్తారు, ఇక్కడ అలాంటిది ఏమి ఉండదు, చాలా ధైర్యంగా ఉంటాం, ఏమొచ్చినా మా దాకా రావు అని కొంతమంది అనేవారు, కొంతమంది అయితే కింద పడవని కొంతమంది అనేవారు. ఈ రోజు నాకు ఇద్దరు ముగ్గురు రిప్లై పెట్టారు, ఒక అందులో ఒక లేడీస్, ఒక ఇద్దరు బాయ్స్. సరేనా, నేను చెప్తాను ముగ్గురులో ఒక లేడీస్ ఆవిడైతే కొంచెం ధైర్యంగా అనిపించింది నాకు. ఆవిడ మెసేజ్ ఏమని పెట్టిందంటే, పర్లేదు బాగున్నా సరేనా, నేను ఇప్పుడు బంకర్లో ఉన్నాను, వేరే బంకర్ మార్చని చెప్పి చాలా సింపుల్ పెట్టింది. కానీ మా ఇద్దరు ఉన్నారు ఫ్రెండ్స్ నాకు, వాళ్ళు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో బాగా క్లోజ్ అనమాట. నిజం చెప్తున్నాడు వాడు అంటున్నాడు, ఒరే అయ్యి బాబోయ్ నేను జస్ట్ రీసెంట్గా ఇండియాకి వెళ్దాం అనుకున్నాను, వెళ్తే బాగుంది సరేనా, అటు ఇటు కాకుండా అయిపోయింది. ఎందుకంటే చాలా ఒకప్పుడు ఇంత తీవ్రంగా ఎప్పుడు చూడలేదు నేను, అంత తీవ్రంగా ఉంది ఇక్కడ నాకు పరిస్థితి, చాలా భయం వేస్తున్నారని చెప్పాడు అనిపిస్తుంది అన్నమాట. నేను ఎవరే ఇంతకుముందు నాకు లేడీస్ మెసేజ్ పెట్టింది నాకు, ఆవిడ ధైర్యంగా ఉంది, నువ్వు ఇలా భయపడిపోతున్నావు అంటే, కాదురా కొన్ని కొన్ని ఏరియాలు ఉంటాయి, కొన్ని కొన్ని ఏరియాలో అయితే మిస్సైల్ పట్టలేదు, కొన్ని కొన్ని ఏరియాలు పడుతున్నాయి, నేను ఉన్న ఏరియాలో అయితే ఆల్రెడీ 2-3 చోట్ల పడినాయి సరే, అది కూడా చిన్న చిన్నగా కాదు పెద్దగానే ఎఫెక్ట్ చూపించింది అని చెప్పాడనమాట. నేను ఎప్పటి నుంచో మాట్లాడుతున్నా వాళ్ళతోటి, ఎప్పటి నుంచో మాట్లాడుతున్నా, ఎప్పుడు వాళ్ళ కళ్ళలో భయం కానీ వాళ్ళ మాటల్లో భయం కానీ ఎప్పుడు లేదు. ఎప్పుడు ఎవరు అటాక్ జరిగిందని కదా, మిసైల్ పడిన కదా, ఎలాగుందంటే అసలు ఏం నమ్మకం, అసలు ఇక్కడ మాకు ఏం కాదు, చాలా ప్రశాంతంగా ఉన్నా శుభ్రంగా అని చెప్పి అక్కడ బాటిల్స్ ఇప్పించేవారు నాకు, సరేనా, ఇది ఇప్పుడు ఈ బాటిల్ తాగుతున్నా, ఈ బాటిల్ చెప్పి తాగుతుందని చెప్పి. ఫస్ట్ టైం ఈరోజు నేను వాళ్ళ మాటలో వాళ్ళ మెసేజ్లో భయం చూసాను నేను, సరేనా. ఏదేమైనా అంతిమ గెలుపు సరేనా దేవుడిదనుకో, సరేనా. ఏదేమైనా సరే జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అవి మనుషుల మనుషుల మధ్యన యుద్ధం కాదు కాబట్టి, ఒక మిసైల్స్ ద్వారా కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఏదేమైనా సరేనా. చూద్దాం, దేవుడి దయవల్ల, దేవుడే తోడడం అక్కడ ఉన్న అందరికీ, సరేనా. అంతిమ గెలుపు దేవుడిది అవుతుంది అని నాకు తెలిసి. సరే కంగారేం పడకండి సరేనా, నవ్వుతున్నాను కాదురా బావా సరేనా, నేను చూస్తున్నా నవ్వుతున్నారు నాకు నిజంగానే నీ మాటలు చూస్తుంటేనే, సరేనా. ఒకప్పుడు నేను ఏమన్నా సరే నువ్వు భయపడకు, నువ్వు లెక్క చేయకు, నువ్వు ఏమన్నా చూడగలంటే అసలు నువ్వు ఇస్రాయల్ ఇక్కడ కోసం ఏం చెప్పినా నువ్వు నమ్మొద్దు, ఇక్కడ చాలా ధైర్యంగా ఉన్నాం ఇక్కడ, అసలు మాకంటే ఇక్కడ ఏమి ఇబ్బంది ఉండదు, న్యూస్ వాళ్ళు చెప్తారని చెప్పి నువ్వే చెప్పా. ఈ రోజు వాళ్ళు గజగజ వణుకుపోతారని నవ్వుతున్నారు బావ నాకు నిజంగానే, సరేనా. గుర్తుపెట్టుకో, ఏం కంగారు పడకు సరేనా, జాగ్రత్తగా జాగ్రత్త ఇంటికి వస్తావులే సరేనా, ఓకేనా, ఏం కంగారు పడకు సరేనా, ఇంటికి వచ్చిన వెంటనే కలుద్దాం సరేనా, ఏం కంగారు పడకు, అంత మంచి జరుగుతుంది.